చంద్రబాబు నాయుడు చేతుల్లో ఈరోజు 16వ తారీఖు TDP ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు వస్తున్నారు, వెళ్తుంది. ఎలా అనిపిస్తుంది?
నేనైతే యాక్చువల్గా ఫస్ట్ టైం అన్నా క్యాంటీన్లో నేను కూడా తిన్నాను. అంతకుముందు మన ఫ్రెండ్స్ అందరూ చెప్పారు బాగుందని. ఈవేళ నేను వైజాగ్ నుంచి వచ్చాను సార్ ఇక్కడికి. యాక్చువల్గా మన సార్ ప్రోగ్రామ్ ఉంది, ఈవేళ కలడానికి వచ్చాము. సో అన్నా క్యాంటీన్ వల్ల పేదవాళ్ళకి ఎంత మేలు జరుగుతుందంటే, యాక్చువల్గా మనకి బయట టిఫిన్ తీసుకుంటే 2 ఇడ్లీ 30 రూపాయలు సార్, 2 పూరి 30 రూపాయలు. ఈవేళ 60 రూపాయలు టిఫిన్ మనకి 5 రూపాయలు పెడుతున్నారంటే పేదవాళ్ళ మీద ఎంత భక్తి ఉందో మన నారా చంద్రబాబు నాయుడు గారికి మనకి దీన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఫుడ్ విషయంలో మటుకి మన అన్నా క్యాంటీన్ వల్ల మన పేద ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా మేలు జరుగుతుంది సార్. 5 రూపాయలకి ఈ రోజుల్లో ఆటో కూడా ఎక్కి దిగడానికి కూడా మనకి ఛార్జీ డబ్బులు సరిపోవట్లేదు. ఆటో ఎక్కామంటే మళ్ళీ దిగామంటే 20 రూపాయలు ఛార్జీ చేస్తున్నారు. సో అలాంటిది 5 రూపాయలకి ఏమీ రావట్లేదు సార్. ఈ వేళ నేను తిన్నాను అంటే ఎవ్రీడే బయట తింటాను మనం 60 రూపాయలు టిఫిన్ ఈ వేళ సార్. ఎక్స్ప్రెస్గా 5 రూపాయలు మనకి పెడుతున్నారంటే మన ప్రభుత్వం ఎంతవరకు బడ్జెట్ ఈ పేదల మీద పెడుతుందో ఇదే నిదర్శనం సార్. చాలా బాగుంది అన్న క్యాంటీన్ వల్ల. సరే, జగన్ గారి ప్రభుత్వంలోని జగన్ వచ్చిన కాడి నుంచి ఫస్ట్ వచ్చిన కాడి నుంచి కౌంటర్ స్టార్ట్ చేశారు. ప్రతీది కూడా నిర్వీర్యం చేయడం అంటే ఎవరైనా చేస్తే ఒక మంచి చేస్తే మంచిని అతను చెరిపేయడానికి ఒక సైకోలా తయారయ్యాడు జగన్. సో ప్రతీది కూడా ప్రతి అన్నా క్యాంటీన్ కానీ లేదంటే ఒక మన డెవలప్మెంట్ సరే. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన స్టేట్ ఎంత అధోగతిగా తయారైందంటే రోడ్డు రవాణా వ్యవస్థ బాగోలేదు సార్. యాక్చువల్గా స్టేట్ మొత్తం నేను తిరుగుతాను. యాక్చువల్గా ఆ రోడ్డు రవాణా వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే అన్నీ గొట్టుతాయి. రోడ్డు రవాణా వ్యవస్థ బాగుంటేనే మన స్టేట్ బాగుంటుంది. ఫస్ట్ వన్ చంద్రబాబు నాయుడు హయాంలో రోడ్లు కానీ ఎడ్యుకేషన్ కానీ సో ఆల్ మనకి పేదవాళ్ళకి ఏ విధంగా ఏవేవి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ఒక మెనూలా తయారు చేసుకొని డెవలప్ చేసేవారు. మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఇవన్నీ కూడా నెరవేరుతాయని కోరుతున్నాను. Thank you, thank you. సరే సరే సరే, పూరి చాలా బాగుంది. ప్లస్ రెండు ఇడ్లీ వేసారు, ఇడ్లీ కూడా చాలా బాగుంది. చట్నీ వేసారు.
ఈరోజు రెండు
ఆ రెండు మెనూ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చెప్పాను కదా, ఇది మనం బయట తింటే 60 రూపాయలు టిఫిన్, ఈవేళ 5 రూపాయలకి నేను ఈవేళ మంగళగిరిలోకి వచ్చి, వైజాగ్ నుంచి వచ్చి మంగళగిరిలో 5 రూపాయలు టిఫిన్ తిన్నాను sir. Thank you, thank you very much.